సికింద్రాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం హైదరాబాద్ జిల్లాలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కార్యాలయంలో కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆధ్వర్యంలో సికింద్రాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి తెలంగాణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ముఖ్య అతిథిగా పాల్గొనగా కార్పొరేటర్ సిఎన్ రెడ్డి సునీతారావును శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ డీసీసీ మహిళా అధ్యక్షురాలు కవితారావు, జూబ్లీహిల్స్ మహిళా అధ్యక్షురాలు చక్రజ్యోతి మరియు డివిజన్ మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడికి మన సునీతక్క గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున, అదేవిధంగా కవితక్క గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మహిళా మనులందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఒక్కొక్క కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకెళ్తున్న సందర్భం.